జోహరాపురంలో దళితుల భూములకు రక్షణ కల్పించాలని, ప్రభుత్వాలు మారినా భూమి ఆక్రమణలు ఆగడం లేదని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితుల భూములకు రక్షణ కరువైందని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కర్నూలు నగర కన్వీనర్ మీసాల సుమలత తెలిపారు. కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో MRPS కర్నూలు నగర కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కర్నూలు నగర కన్వీనర్ మీసాల సుమలత మాట్లాడుతూ, కర్నూలు మండలం జోహరాపురం గ్రామ పరిధిలోని దళితుల భూములను కబ్జా చేయాలనుకునే వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఏపీ సీఎం చంద్రబాబు భూ కబ్జాలు హంతకులతో సమానమంటున్నారని, పీడీ యాక్ట్, భూ కబ్జా నిరోధక చట్టాల ద్వారా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పడమే తప్ప ఆచరణ లేదని అన్నారు.
దళితుల భూములు రక్షణ కల్పించాలి. ప్రభుత్వాలు మారినా భూమి ఆక్రమణలు ఆగడం లేదు. ఏపీ సీఎం భూ కబ్జాదారులను హంతకులు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితుల భూములను రక్షణ కరువైందని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధి నందు కమిటీ సమావేశం జరిగింది.